నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హిమాచల్ ప్రదేశ్లోని సిమ్లాలో అక్రమంగా మసీదు నిర్మించారంటూ నిరసనలు వెల్లువెత్తడంపై ముస్లిం కమిటీ స్పందించింది. మసీదు అక్రమ నిర్మాణ భాగాన్ని తామే కూల్చివేస్తామని పేర్కొంది. సిమ్లా మున్సిపల్ కార్పొరేషన్ కమిషన్ను కలిసి ఈ మేరకు వినతి పత్రం సమర్పించింది. సిమ్లాలోని సంజౌలి ప్రాంతంలోని మసీదును అక్రమంగా నిర్మించినట్లు హిందూ సంఘాలు ఆరోపించాయి. దేవభూమి సంఘర్ కమిటీ పిలుపు మేరకు బుధవారం ఆ ప్రాంతంలో భారీ స్థాయిలో నిరసన చేపట్టారు ఆందోళనకారులు. ఇక పోలీసులతో ఘర్షణకు దిగడంతో పాటు రాళ్లు రువ్వారు. దీంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి వారిని చెదరగొట్టారు. మహిళలు పోలీసులతో సహా సుమారు పది మంది గాయపడ్డారు. కాగా ఈ సంఘటన నేపథ్యంలో ముస్లిం సంక్షేమ కమిటీ ప్రతినిధులు గురువారం Shimla municipal corporation commissioner Bhupender Kumar ఆట్రీని కలిశారు. అనధికార భాగాన్ని సీల్ చేయాలని కోరారు. అలాగే కోర్టు తీర్పునకు అనుగుణంగా అక్రమ నిర్మాణాన్ని తామే కూల్చివేస్తామని తెలిపారు. ఈ మేరకు మెమరాండం సమర్పించారు. మరోవైపు ఈ ప్రాంతంలో నివసిస్తున్న ముస్లింలు హిమాచల్ ప్రదేశ్లో శాశ్వత నివాసితులని ముస్లిం కమిటీ సభ్యులు తెలిపారు. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతంలో మత సామరస్యత, సోదరాభావం కాపాడేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ముస్లిం సంక్షేమ కమిటీ సభ్యుడు ముఫ్తీ మహమ్మద్ షఫీ కాస్మి మీడియాతో అన్నారు. తమపై ఎవరి ఒత్తిడి లేదని ఆయన చెప్పారు. కాగా మసీదులో అక్రమ నిర్మాణాలకు వ్యతిరేకంగా నిరసనకు పిలుపునిచ్చిన దేవభూమి సంఘర్ కమిటీ ఈ చర్యను స్వాగతించింది. ముస్లిం సమాజం చర్యను మేము స్వాగతిస్తున్నాం. పెద్ద ఆసక్తితో ఈ చొరవ తీసుకున్నందుకు వారిని కౌగులించుకునే మొదటి వ్యక్తి నేనే అవుతా అని కమిటీ సభ్యుడు విజయ్ శర్మ తెలియజేశారు. ఏదేమైనా గానీ హిందువుల నిరసనలకు తలొగ్గారు అని చెప్పొచ్చు. అక్రమ నిర్మాణం అని ఒప్పుకొని తమ నిర్మాణాన్ని తామే కూల్చేస్తామని చెప్పడం ఒక గొప్ప నిర్ణయంగా అభినందించాల్సిన అవసరం ఉంది. ఇలానే తప్పు జరుగుతుంది అని చెప్పినప్పుడు ఆ తప్పును సరిదిద్దుకుంటే సోదరాభావం దానంతటా అదే వస్తుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సహాయ సహకారాలు చాలా చాలా అవసరం. ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. దానికోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. అలా అయినా సహాయం చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాం, ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. So please support our channel, subscribe our channel. జై భారత్.